దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు సార్ మా బాపట్ల సత్యవతమ్మ జిల్లా యానా సమఖ్య అధ్యక్షురాలు మేమందరం కలిసి మన ఆర్టీఓ గారికి మా డివిజన్ తరఫునే కాకుండా జిల్లా తరఫున దళితులు దళితుల సంఘాల తరఫున మేమందరం ఒక రిప్రజెంటేషను అర్జీ ఇచ్చాం సార్ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు వైద్య కళాశాలను నిర్మించారు సార్ అది చాలా గొప్ప విషయము ఎందుకంటే వైద్య కళాశాల వైద్య విద్య కోసం ఇతర దేశాలకు పోయి వాళ్ళు ఆడ యుద్ధాలు చేసి వాళ్ళు దండుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావడం కష్టం అయిపోయి కోటి రూపాయలు పెట్టి సీటు కొన్ని వైద్య విద్య సక్రమంగా జరగట్లేదు సార్ అది ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని పదిహేడు కళాశాల పెట్టడము ఒక్కో కళాశాల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించటము సీట్లు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి సార్ కళాశాలలో పా పాఠ పాఠాలు కూడా జరుగుతూనే ఉన్నాయి కానీ ఇప్పుడు అది ఒక ఎకరా వెయ్యి రూపాయలు లెక్కన ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి మన సీటు కోటి రూపాయలు అవుతుంది సార్ ఒక సీటు కొనుక్కోవాలంటే అది ఎస్సీ ఎస్టీలకి చాలా అన్యాయం జరుగుతుంది సార్ మేము కోటి రూపాయలు పెట్టి ఒక సీటు వైద్య కళాశాలలో కొనుక్కునే పరిస్థితి లేదు సార్ అది గవర్నమెంట్ సీట్ అయితే ఒక సంవత్సరానికి పది పదిహేడు వేల రూపాయలతో పూర్తి అవుతుంది సార్ అది ఒక్క ఒక్క సంవత్సరానికి అది ఐదు సంవత్సరాలకు ఆ విద్య పూర్తి అవ్వాలంటే దాదాపు ఒక యాభై వేలు అరవై వేలు అవుతుంది ఈ కోట్లు కోట్లు పెట్టి మేము కొన్ని ప్రైవేట్ వ్యక్తులతో కొన్ని విద్య నిభ్యసించడము లేదా డాక్టర్లు అవ్వటం అనేది దళితులకి గిరిజనులకు చాలా కష్టం సార్ ఆ విషయమే చెప్పాము ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మొద్దు ఈ వైద్య కళాశాలను అమ్మొద్దు సార్ అది గవర్నమెంటే దాన్ని నడపాలి అది గవర్నమెంటే సీట్లు ఇవ్వాలి అయితే నేను మాకు మేలు జరుగుతుందని చెప్పాము తప్పకుండా దాని మీద గవర్నమెంట్ తెలియజేస్తాను నేను ఆర్డీఓ గారు కూడా చెప్పాడు తప్పకుండా ఆ కళాశాల మా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వం పడిపోయే పరిస్థితి వస్తుంది అని మాత్రం అంటున్నాం మా ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే ఈ కళాశాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయొద్దు అది పేదవాళ్ళకి చెందాల్సిందే అది పేదవాడి విద్య వైద్య విద్య రావాలంటేనే ఈరోజు నారాయణలో పోతే కోటి రూపాయలు ఒక్క సీటు కోటి రూపాయలు పెట్టి కొనుక్కొని పరిస్థితి అయితే దళితులలో లేదు మేము అది అంటే మేము వైద్య విద్యకి విలువైన వైద్య విద్యకి విలువైనటువంటి వాటికి అన్నింటికి మేము దూరంగా ఉండి మీరే కొనుక్కొని మీరే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లకు అయ్యి మీరే ఈ రాజ్యాన్ని వేలుకుంటుంటే మా పరిస్థితి ఏంటి సార్ మేము దళితులకి ఎట్టి వెనకబడి ఉండాల్సిందేనా ఏనాదులు వెనకబడి ఉండాల్సిందేనా మీ గిరిజనులందరం కూడా విద్యకి దూరంగా వెనకబడి ఉండాల్సిందేనా ఇది ఎంతవరకు న్యాయం సార్ ఇది ఇది వాళ్ళు చేసి ఏ ఊరు చేసినా మంచి పనిని మేము సమర్థిద్దాం కాబట్టి చెడ్డ పనిని మాత్రం వ్యతిరేకిద్దాం కానీ ఈ పని మాత్రం జిల్లా మొత్తం జరుగుతూ ఉంది సార్ ఇది ఉద్యమం తప్పకుండా ఉండదు వైద్య పేద వాళ్ళకి దక్కాలి అదంతా పోరాటం చేస్తాం సార్ మేము ఖచ్చితంగా ఇది ఒక్కరితో కాదు మేము అందరం కలుపుకొని అందరూ వాళ్ళ మన విద్యా సంఘాలందరినీ కూడా దళిత సంఘాలు కలుపుకొని ఉద్యమాన్ని నడుపుతాం సార్